అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీ గురుభ్యో నమః. మన యొక్క యూట్యూబ్ ప్రేక్షక వీక్షక మహాశయులందరికీ కూడా ఆ జగన్మాత దివ్యాశిస్సులు, అలాగే నిరంతరము భక్తి శ్రద్ధలతోటి మమ్మల్ని మా యొక్క ఈ యూట్యూబ్ ఛానల్ను ఆదరిస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ జగన్మాత దివ్యాశిస్సులు కలిగి ప్రతి ఒక్కరి యొక్క గృహముల యందు అష్టైశ్వర్య సుఖభోగాలతోటి ఆనందంగా ప్రతి ఒక్కరూ వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ ఈ యొక్క విశేషమైనటువంటి ఏప్రిల్ నెల రాశి ఫలితాలను మన యొక్క యూట్యూబ్ ప్రేక్షక వీక్షక మహాశయులందరికీ కూడా తెలియపరచడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క సింహరాశి జాతకులకు సంబంధించి అన్ని రంగాలలో కూడా మంచి వ్యక్తిత్వము, పేరు ప్రతిష్టలు, సంపద అన్నీ కూడా కలుగుతాయి. ఈ విధంగా మీ మీ ప్రయత్నం అనేది ఉండే రకంగా మీరు స్థిరపరచుకోండి మీ ఆలోచనల్ని. తద్వారా మీకు మంచి పేరు ప్రతిష్టలు, ఉన్నతమైనటువంటి పదవులు, అలాగే చాలా ఉన్నతమైనటువంటి వ్యాపార సామ్రాజ్యం అనేది స్థాపించబడుతుంది. ఆంజనేయ స్వామి దేవాలయం కానీ లేదా అమ్మవారి యొక్క శక్తి క్షేత్రము కానీ వెళ్ళి భక్తి శ్రద్ధలతోటి అక్కడ స్వయం పాకదానము, నివేదన, అలాగే పాలతోటి స్వామివారి యొక్క ఆంజనేయ స్వామివారి యొక్క దివ్యాభిషేకం చేయించడం, లేదా అమ్మవారి యొక్క శ్రీచక్రార్చన కుంకుమతో చేయించడం వల్ల చక్కటి విజయాలను మీరు సాధిస్తారు. ఇక అమ్మవారికి సంబంధించి ఒక గుమ్మడికాయను బలిహరణ నిమిత్తం దేవాలయానికి నివేదన చేయడం వల్ల మంచి సద్భావనతో కూడినటువంటి విజయాలు, మంచి ఆలోచనలు, ఎంతో గొప్ప గొప్ప సాధనలకు మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉంటాయి. అనేకమైనటువంటి మార్పులు చేర్పులు జరిగినప్పటికీ కూడా మీ జీవితం ఎంతో మధురంగా ఏర్పడుతుంది. అలాగే మీరు అనుకున్నటువంటి పనులలో విజయాలను సాధించడం చాలా సహజంగా ఏర్పడుతూ ఉంటుంది. అనేకమైనటువంటి మానసికమైనటువంటి క్షోభలు మిమ్మల్ని పీడించినప్పటికీ కూడా విజయం అనేటటువంటిది మీకు ఒక అగ్మార్క్ లాగా, ఏదైతే ఒక లక్ష్య సాధనలో మీరు ప్రతినిత్యం కూడా పోరాడుతూ ఉంటారో ఆ లక్ష్యం అనేటటువంటిది నెరవేరేటటువంటి అవకాశాలు ఉన్నాయి. వృత్తి, వ్యాపార, వ్యవసాయ రంగాలలో ఉండేటటువంటి వారు కాస్త శ్రద్ధగా వారి వారి యొక్క పనుల పట్ల నిమగ్నులై పరిపూర్ణమైనటువంటి విజయాలను సాధిస్తారు. అలాగే ఎన్నో సంవత్సరాలుగా మిమ్మల్ని వేధిస్తూ ఉన్నటువంటి కొన్ని మానసికమైనటువంటి సమస్యలు, భూతప్రేత పీడలు అన్నీ కూడా దూరమై చక్కటి విజయాన్ని మీకు అందించడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఆ దిశగా మీరు ప్రయత్నాలు చేయండి. చిత్ర పరిశ్రమలో ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉన్నటువంటి వారికి కొన్ని సులభమైనటువంటి విజయాలు అనేటటువంటివి కలుగుతాయి. తద్వారా వారు అనుకున్నటువంటి వేల రూపాయల ఆదాయం అనేటటువంటిది వారికి చేకూరుతుంది. ఇక ఆర్థికంగా చాలా బలపడడం కోసం కావలసినటువంటి అనేకమైనటువంటి మార్పులు చేర్పులు వ్యాపారంలో చేసుకోవడం వల్ల మంచి గొప్ప స్థాయిలో వీరికి ఆదాయం అనేటటువంటిది ఏర్పడుతుంది. ఇక నష్టం కూడా వచ్చే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. అయితే ఆదాయం వస్తుంది అంటున్నారు, నష్టాలు ఎలా వస్తాయంటే ఆదాయం అయితే వ్యాపారం బాగానే అవుతుంది, కానీ అధికంగా అక్కడ ఉన్న డిమాండ్ కంటే కూడా అధికమైనటువంటి సప్లై మీరు దురాశతో పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా నష్టపోతారు. కాబట్టి ఎంత అవసరము, ఏది ఎన్ని రోజులు ఉంటుంది, మనం వ్యాపారం ఎన్ని రోజుల్లో ఏది చేయగలము, ఇవన్నీ కూడా ఖచ్చితమైనటువంటి అంచనాలు వేసుకొని దాని నిమిత్తం ఎంత అవసరమో అంతకంటే కొంచెం తక్కువ తెచ్చుకొని మెటీరియల్ మళ్ళీ మళ్ళీ తెప్పించుకోవడం అనేటటువంటిది మీకు మంచి ఆదాయాన్ని తెచ్చిపెడుతుంది. ఈ దిశగా మీరు ప్రయత్నాలు చేయండి. తద్వారా మంచి విజయాలను పొందుతారు. మీరు అనుకున్నటువంటి పనులలో అనుకున్న సమయాలలో సక్సెస్ అనేటటువంటిది అవుతారు.